Etela Rajender అన్నకు తర్వాత నాగేశ్వరరావు సార్కు ఇద్దరి మధ్యలో పెద్ద క్లాష్ అవుతున్నట్టుంది. మరి దీనిపైన మీ స్పందన ఏంది?
నీ అన్న కదా, నీకు నాకు గొడవ అయింది, ఈటల గొడవ అయింది. అప్పుడు ఏమైంది కదా, కూలగొట్టొద్దు, పేదోళ్ళు కూలగొట్టద్దు ఈటలు అంటాడు. కూలగొడుతుంది నువ్వు నాతో గొడవ పెట్టుకున్నా సేమ్ ఆయన కూడా అట్నే పెట్టుకుంటాడు. అది కూలగొట్టాలి కూలగొట్టాలి అంటాడు. కూలగొట్టకూడదు. కూలగొడుతున్నప్పుడు ఒకవేళ కూలగొడుతున్నప్పుడు వాడిని రైటు అది. ప్రజాస్వామ్య దేశంలో ప్రజడు దాని రక్తాన్ని చెమట వచ్చి ఉత్పత్తిని సేవలు అందించే పేదోనికి ఏం కావాలి? గూడు కావాలి. ఒక గూడు ఇచ్చేది అని హక్కు అది. ఎక్కడక్కడ కట్టుకోవచ్చు. గవర్నమెంట్ ఆలోచిస్తున్నా నీకు ఉన్నారని చెప్పాలి, లేకుండా ఇక్కడ కట్టుకో, ఇక్కడ తీసని చెప్పాలి. గవర్నమెంట్ చూసుకోవాలి. నువ్వు గుడి చేసుకున్నావు, నీకు ఇంతమంది ఇల్లు ఉందా లేదా, కాబట్టి ఇల్లు కట్టుకోమంటాడు. ఇప్పుడు నీ పిల్లగాళ్ళు
ఓకే, ఇప్పుడు వీళ్ళిద్దరు ఎందుకు గొడవ పడ్డరు?
అంటే తీయొద్దు అంటున్నావు నువ్వు.
ఇప్పుడు ఈయన పొలిటికల్ పార్టీ కాదు, ఈయన మీద ప్రెస్ మీట్ పెట్టారు కదా etela rajender అన్న మనుషులు, అభిమానులు ప్రెస్ మీట్ పెట్టి ఖబర్దార్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు
ఏమన్నా పెట్టినరు. ప్రొఫెసరు నాగేశ్వరరావు
అని అంటారు, ఖబర్దార్ అంటారు,
కాబట్టి అదే ఈయన పబ్లిక్ నాగేశ్వరరావు గురించి చెప్తాను నేను. ఈయన ఎవరు? ప్రొఫెసర్. ఏముంది ఎనాలిసిస్ చేస్తాడట. ఎనాలిస్ట్ ఏమంటారని పొలిటికల్ అనాలిసిస్ట్.
చేస్తారట అంటారు. మీకు తెలియదా?
ఏం నాకైతే ఎనాలిసిస్ అనిపించదు, అది నాకైతే అనిపించదు అంటాడు ఆయన అనుకుంటే నేను ఎనాలిసిస్ అని. నీకు దమ్ముంటే
కాదు, ఆయన షాడో మేధావి, షాడో ఇంటలెక్చువల్ అన్నాడా?
అదే చెప్తాను నేను. నువ్వు ఎనాలిసిస్ చేస్తే ఇవాళ పశ్చిమ బెంగాల్లో అవుతుంది, బంగ్లాదేశ్లో అవుతుంది. బంగ్లాదేశ్లో ఉంది వందల మంది స్త్రీలు రేపు చేయబడి పంపుతారు. దాని అనాలిసిస్ చెప్పు నువ్వు. ఎందుకు అనాలిసిస్, ఎందుకు అట్లా రేపు చేయబడరు, ఎందుకు అసలు బంగ్లాదేశ్లో ఏమవుతుంది మరి? సో రోహింగ్యాలు వచ్చేసి ఇలా పశ్చిమ బెంగాల్ ఘోరంగా చేస్తారు. అది అసలు రోహింగ్యాలు ఎవరు, వాళ్ళు ఎట్లా రానియాలి, ఏంది అసలు ఎన్ఆర్సీ ఏంది, ఇంప్లిమెంట్ చేయాలన్నా మరి వాళ్ళకి ఏం చేయాలి మళ్ళీ ఆల్టర్నేట్గా వాళ్ళు రాకుంటే ఎట్లా చేయాలి మరి? రావాలన్నా అంటే రావాలంటే ఆయన రోహింగ్యాలు రావాలంటే ఎక్కడో బర్మాలో తరిస్తే అక్కడ ప్రజల్ని రేపు చేసి చంపుతుంటే వాళ్ళని తరిమిస్తే వాళ్ళ గురించి అనాలిసిస్ చేయమని చెప్పు. లేదా 370 ఆర్టికల్ అనాలిసిస్ చేయమని చెప్పు. దేశం ఎందుకు విడిపోయింది? పూర్వం దేశం బంగ్లాదేశ్కి అవుతుంది, పాకిస్తాన్కి అవుతుంది, అవి ఎందుకు విడిపోయింది? తర్వాత రేపు ఫ్యూచర్లో ఏమవుతుంది మరి ఈ జనాభా కంట్రోల్, ఇవన్నీ అనాలిసిస్ చేయమని చెప్పి ఎవరు?
ఇప్పుడు etela rajender అన్న షాడో ఇంటలెక్చువల్ అని అంటూ ఈయన అంత ఉన్నోళ్ళకి సపోర్ట్ చేస్తుండే, లేని వాళ్ళకి చేస్తుండే.
నువ్వు ఒకటి నాగేశ్వరరావు గారు,
అసలు ప్రొఫెసర్ నాగేశ్వరరావు జోలికి పోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
నాగేశ్వరరావు తెలంగాణ సపోర్ట్ చేసిందా తెలంగాణ ఉద్యమానికి? తెలంగాణ రావాలన్నాడా వద్దన్నాడా?
ఏమో మరి అన్నాడా ఏదన్నా తెలియదు,
తెలియదు. తెలంగాణ ఖచ్చితంగా రావాలని చెప్పిండు ఆయన.
రాలేదు ఎక్కడ.
అనాలిసిస్ ఏం మరి నాకైతే అర్థం కాలేదు ఎక్కడ.
అంటే మేము చాలా చిన్న జయప్రకాష్ నారాయణ వద్దన్నాడు కదా,
తెలంగాణ ఖచ్చితంగా రావాలి అంటే జయప్రకాష్ నారాయణ చెప్పిండా? వద్దన్నాడా కావాలన్నా? ఎటు చెప్పరాలు, ఎటు చెప్పరాలు అంటే వాళ్ళకి పెద్ద మేధ ఉంటే ఎటు చెప్పరు అంటే వాళ్ళకు ఇది న్యాయం అన్యాయం చెప్పరాలు.
న్యూట్రల్గా ఉన్నాడు.
లేక మీరు నిజంగా దమ్ముంటే ఒక కామన్ ఎడ్యుకేషన్ గురించి చెప్పండి. కామన్ ఎడ్యుకేషన్ ఉన్నోనికి ఒకళ్ళు చదువు ఉంది, లేనికో అది అనాలిసిస్ చేసే మరి.
అది ఓకే అన్న. ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఈటెల రాజేందర్ కాదు, etela rajender అన్న రేవంత్ రెడ్డిని ప్రశ్నించవచ్చు, రంగనాథ్ని ప్రశ్నించవచ్చు.
అరే ఎడ్యుకేషన్ మీద అనాలిసిస్ చేసే మరి నువ్వు అనాలిసిస్ట్ కదా
పేదోళ్ళ ఇండ్లు కూలుస్తున్నావు, వాళ్ళకి షెల్టర్ చూపిస్తావా, లేదంటే అధికారులను పర్మిషన్ ఇచ్చిన ఏమైనా అరెస్ట్ చేస్తావా, రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తావా అడగవచ్చు.
అంటాడు. ఏటో అడగచ్చు.
కానీ ఇప్పుడు వాళ్ళను ఈటలన్నా ప్రశ్నించవచ్చు, కానీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు జోలికి ఎందుకు పోయిండు?
మరి ఎందుకంటే వచ్చిండు మరి?
అనేది క్వశ్చన్.
ఇప్పుడు నేను ఎందుకు కూలగొట్టదు పేద నువ్వు అన్నావు కదా, ఎందుకు కూలగొట్టదు, కూలగొట్టదు తప్ప అంటాడు ఈటల.
ఇంకోటి విమర్శించు కానీ నన్ను సూడో ఇంటలెక్చువల్ అన్నారు అని అంటుండు కదా.
ఆయన ఇంకోటి, ఆయన బీజేపీ ఇగో ఆయన ఇంకొకటి విషయం చెప్తున్నా మీకు ఒకసారి. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతము పేదోని సిద్ధాంతము, అంత్యోద్యమము కింది ప్రజల అభివృద్ధే దేశ అభివృద్ధి అని చెప్తారు భారతీయ జనతా పార్టీ. అట్టడుగు బాగాన అణిగిమణిగున్నట్టి కష్టజీవులపైకి ఎత్తవలనన్నారు. అట్టడుగు బాగాన అణిగిమణిగున్నట్టి కష్టజీవులపైకి ఎత్తవలనన్నారు. గాంధేయ సోషలిజం, గ్రామ సోషలిజం, గాంధేయ సోషలిజం మేలన్న ఇది గట్టి సిద్ధాంతమే రాజన, అది బీజేపీ సిద్ధాంతం. అంతే ఉద్యమము, అంతే ఉద్యమము అంటే ఏమంటుందంటే upliftment of downtrodden, upliftment of downtrodden.
అవన్నీ ఓకే అన్న. ఇప్పుడు మీరు బీజేపీ సిద్ధాంతం నన్ను అడుగుతలే.
Vivekananda సిద్ధాంతం ఆయన దాన్ని బట్టి అవును సిద్ధాంతాన్ని బేస్ చేసుకుని చెప్పిన ఆయన బీజేపీ సిద్ధాంతాన్ని చెప్పిండు. బీజేపీ కింది ప్రజల్ని అంత్యోద్యమం లేనోనికి అన్యాయం చేయొద్దని చెప్పిండు. అది upliftment of downtrodden, awakening masses must be commit first, then only there can be any real good for the nation.
అదే చెప్పు, నాగేశ్వరరావు ఎందుకు తీసుకున్నాడు అంటున్నా.
దేశానికి ఏదైతే మంచి జరిగేది ఏదైతుందో అదే కింది ప్రజల అభివృద్ధి దేశ అభివృద్ధి అన్నాడు.
చెప్పండి అన్న, ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ను సూడో ఇంటలెక్చువల్ అన్న ఎందుకు అనాల్సి వచ్చింది?
అవును, ఎందుకు కూలగొడతావు అంటే నేను కూడా ఆలోచిస్తుంది మరి నువ్వు ఎందుకు కూలగొట్టావు నువ్వు అంటున్నావు ఇప్పుడు నువ్వు ఎందుకు కూలగొట్టావు, నువ్వు పేదోని ఎందుకు కూలగొట్టావు అంటే పేదోనికి గూడు ఉండదు అని హక్కు అది అక్కడ లేకుండా నువ్వు ఉన్నావు.
మనకి చాలా మంది విమర్శించారు etela rajender సారు ఈ ప్రొఫెసర్ సార్ని ఎందుకు టార్గెట్ చేసిండు అనేది క్వశ్చన్.
ఇక ఆయన ఏం తేడా మాటలు మాట్లాడు, ఆయన చక్కగా మాట్లాడతారు నాగేశ్వరరావు గారు. ఆయన జోలికి పోతారు, ఈయన జోలికి పోతారు, నువ్వు ఎనాలిసిస్ అంటే
కాదు, ఆయన ఏమంటున్నాడంటే కాదు కాదు, బండి సంజయ్ని ఓడగొట్టడానికి, కొండ విశ్వేశ్వరరెడ్డిని ఓడగొట్టడానికి, కిషన్ రెడ్డిని ఓడగొట్టడానికి, అరవింద్ అన్నను వీళ్ళందరిని ఓడగొట్టడానికి etela rajender గారు పనిచేసిరట, నిజమేనా?
అది అవసరం మరి ఆయనకు. కాంగ్రెస్లో అన్నాడు కదా, అది అనాలిసిస్ లక్ష్యం, అది అనాలిసిస్ లక్ష్యం. అది కాంగ్రెస్కి పోయి మరి కాంగ్రెస్ అది అనాలిసిస్ లక్ష్యం అని చెప్పు నువ్వు. అది కాంగ్రెస్ పోయి రేవంత్ రెడ్డిని ఏమని తిట్టిండు, ఇష్టం వచ్చినట్టు ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ తిట్టిండుగా, ఎందుకు తిట్టిండు, ఇప్పుడు ఎందుకు కలిసి అనాలిసిస్ చెప్పు మరి. ఎవరిదంటాను ఇష్టం వచ్చి తిట్టుకుంది కదా రాజగోపాల్.
ఇది నిజమా అబద్ధమా?
ఏది ఎందుకు
etela rajender గారు ఆ నలుగురు ఐదుగురు ఎంపీలు ఓడిపోవడానికి ఈయన ట్రై చేసిండా?
ఎట్లా ట్రై చేస్తాడు
బండి సంజయ్ ఓడిపోవడానికి, అరవింద్ ఓడిపోవడానికి, కిషన్ రెడ్డి అని ఓడిపోవడానికి, లేకపోతే
అట్ట బీజేపీ నాయకులు విశాల హృదయం ఉంటుంది, అందరు గెలవాలి ఉంటుంది, అందరు గెలవాలి ఉంటుంది, ఎవరు ఓడిపోవాలి ఉండదు, ఎవరు ఓడిపోవాలి వాళ్ళకి ఎందుకు ఉంటుంది ఇంకా దేశం ఎవరు ఉంటారు వాళ్ళే
కొండ విశ్వేశ్వరరెడ్డి అని మరి నేను కౌంటర్ వేయలే కదా etela rajender గారు, మళ్ళీ కౌంటర్ వేయలే.
ఏమని ఈ పనికిరానికి ఇదే పని, ఆయనకి ఏం పని లేదు. దేశం అరే బీజేపీ అంటే ఏంటంటే ఇవాళ దేశం గురించి, ఇవాళ ఇజ్రాయెల్ గురించి కొట్లాడుతుంది, మనకు రేపు కొట్లాడుతున్నారు ఆయిల్ కావాలి మనకు, తర్వాత ఈ దేశంలో కులగణన ఎట్లా చేయాలి, పేదల గురించి మాట్లాడాలి, ఇవాళ గీనను పట్టుకొని ఎంతసేపు ఊరాడుతాం ఈయన పట్టుకొని అది ఎనాలిసిస్ అంటే ఎనాలిసిస్.
మరి ప్రెస్ మీట్ పెట్టారు కదా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కాదు కాదు,
ఇప్పుడు ఎనాలిసిస్ నీకు ఎనాలిసిస్ చేయడానికి etela rajender ప్లస్ etela rajender అన్న బండి సంజయ్ ఇద్దరు దొరికారా మరి? మరి ఎందుకో దొరకలేదు. రాజగోపాల్ రెడ్డి మరి ఈయన పెడితే ఎనాలిసిస్ చేయొచ్చుగా, ఎందుకు కలిచారు, ఎందుకు విడిపోయారు, లోపల సీనియర్స్ ఏంది, ఇప్పుడు బయట టీడీపీ కాంగ్రెస్ కదా ఏది, అసలు కాంగ్రెస్ ఏది, అది ఎనాలిసిస్ చెప్పమారా నీకు?
ఇంకా ఈటల రాజేందర్కి సంబంధించి ఇంకా అనేకం బయట పెడతా, బాహుబలి 1 బాహుబలి 2 వచ్చినట్టు పార్ట్ పార్టులుగా వస్తాయి అంటుండు ప్రొఫెసర్ నాగేశ్వరరావు.
అదే ఎనాలిసిస్ ఎవరు ఏముంటుందట? etela rajender అన్న మచ్చలేని మనిషి అది. నువ్వు ఎంత ఇప్పుడు నువ్వు తెలంగాణ మీద ఏం వేసుకుని తెలంగాణ మీద వేస్తావు అనుకో, తెలంగాణ మీద వేస్తావు, అది పడుతుంది, అది అది ఏందనుకున్నది మామూలు తల్లం కాదు, ఎంత వచ్చినా ఏమైనా కింద జారిపోతూ ఉంటుంది. రాజు ఈయన కంటే ఎక్కువనా, కేసీఆర్ కంటే కేటీఆర్ కంటే ఎక్కువనా? ఆయన అధికారం ఉండే ఏం చేయలేకపోయారు. అధికారం ఉండే అన్నుండి కూడా నీకు ఇది చేస్తా అది చేస్తా, 2 రోజులు జైలు చేస్తా, ఈ భూములు ఆక్రమించుకున్నావు, ఇది ఆక్రమించుకున్నావు, అవినీతి చేసినావు, ఏమైనా చేసినా అధికారం ఉన్నోడే ఏం చేయలే. మరి అధికారం ఉంటే 3000 కోట్లు పెట్టి హుజరాబాద్లో ఓడిస్తాను చెప్పి ఓడించండి. 400 కోట్లు, 500 కోట్లు, 600 కోట్లు పెట్టి నా భూతో నా భవిష్యత్తు అని పెట్టేసి రాజా హుజూరాబాద్లో అంత ఖర్చు పెట్టి ఓడించండి. గాల నుంచి ఏం కాదు, గీని నుంచి ఏమొద్దండి.
ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఏమంటున్నాడంటే ఆదిలాబాద్లో, మంచిర్యాలలో, బెల్లంపల్లిలో అందరు బాధపడుతున్నారట ప్రొఫెసర్ నాగేశ్వరరావును పేదింటి బిడ్డను etela rajender టార్గెట్ చేసిండు, అయ్యో పాపం అని అంటుర్రట. నిజమేనా?
వాళ్ళతో ఒక పార్టీ ఏర్పరచుకోపోయింది, సంస్థ ఏర్పరచుకోపోయింది. ఈయన కూడా నీకు అంత ప్రేమ ఉంటే, అంతా ఈయనకు ఫాలోఅప్ ఉంటే మరి మాట్లాడమని చెప్పండి. అదే ప్రొఫెసర్ రాజు మిగతా దేశంలో విద్యా వ్యవస్థ గురించి మాట్లాడండి, పేదరికం గురించి మాట్లాడండి. ఇదే కాంగ్రెస్ వందల కోట్లు వేల కోట్లు వాళ్ళు దోసుకుంటారు కదా, ఖచ్చితంగా వాళ్ళు దోసుకోరు. ఇన్ని సంవత్సరాలు యారు వీళ్ళు ఎవరండి? ఇప్పుడు కాంగ్రెస్ దోళ్ళు భూస్వాములు, వీళ్ళు భూ సంస్కరణలు పెట్టి ఉనికిచ్చారు భూములు, ఇందిరాగాంధీ భూ సంస్కరణలు పెట్టింది కదా, మంచి మంచి భూములు మొత్తం వీళ్ళు చూసుకోలేని భూములు ఇచ్చి అది కూడా ఆక్రమించుకోరు. మరి అదంతా కనిపిస్తలేదు వెనకేమన్నా.
ఇప్పుడు
ఇంకోటి ఏంటంటే, ఇంకో కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ఎప్పటికైనా ఒకటి కమ్యూనిస్టు భావజాలము, ఈయన కమ్యూనిస్టు భావాలు మార్క్స్ లేని కావాలి ఆయనకు. సుభాష్ చంద్రబోసు చెప్పరాదు మరి. సుభాష్ చంద్రబోసు మీద ఈయన ఎనాలిసిస్ చేసి చెప్పండి. సుభాష్ చంద్రబోసు 1938లో గెలిచిండు, 39లో గెలిచి ఎందుకు వేయకుండా పోయిండు, ఎవరితో గెలిచిండు, ఆయన మీద ఎనాలిసిస్ చెప్పండి.
రైట్
సుభాష్ చంద్రబోసు ఎనాలిసిస్ చేసి చెప్పండి. ఈయన యుద్ధ వీరుడా కాదా అని చెప్పండి.
రైట్ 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 అనే ఫైనల్గా ఇక మంచి విశ్లేషణ చేసిర్రు. కవిత మరి కేసీఆర్ కూతురు గారాల పట్టి విడుదలైన సంతోషమా మీకు?
అమ్ము తెలంగాణ కదా ఆయనకు ఒక్కనికేనా?
అదే తెలంగాణ బిడ్డ బతుకమ్మ జాగృతి అధ్యక్షురాలు మీ అంతు చూస్తా వడ్డీతో
తెలంగాణ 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 తల్లి అంటారు కేసీఆర్. తెలంగాణ బిడ్డ, తెలంగాణ తల్లి కూడా ఏముంది, తెలంగాణ తల్లి కాదు, తెలంగాణ దొంగ బల్లి.
సరే ఇప్పుడు
తెలంగాణ కాదు, తెలంగాణ దొంగ బల్లి ముచ్చు, తెలంగాణ దొంగ బల్లి, తెలంగాణ ముచ్చు.
కవిత రిలీజ్ అయినందుకు సంతోషమా
అంటే దేశంలో ప్రజాస్వామ్యంలో
మీకు? సంతోషమా అంటున్నా ఫస్ట్ క్వశ్చన్ చెప్పన్నా.
రిలీజ్ కావాలా?